హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. ఇది 62వ వీడియో. ఇది ఆరో chapter, 6 chapterలో verbs దీని గురించి మనం చదువుకుంటున్నాము, నేర్చుకుంటాము. ఆ verbs దాంట్లో సెకండ్ అసైన్మెంట్ ఇది. ఈ అసైన్మెంట్ ఏంటి? ఇంతకుముందు అసైన్మెంట్లో మీకు 61వ వీడియోలో మీకు ఓన్లీ తెలుగు వాక్యాలు ఇచ్చాను, ఇంగ్లీష్లో రాయండి అని. అయితే వాటికి ఆన్సర్స్ ఈ 62వ వీడియోలో మీకు నేను క్లియర్గా రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఇది మనం ఈ అసైన్మెంట్ దేని గురించి, ఒక చిన్న topic తీసుకుని దాని గురించి ఒక మాట్లాడాలని. ఆ చిన్న topic ఏంటి ఇక్కడ మనం Car గురించి అనమాట. Car గురించి ఒక చిన్న వాక్యాలను మనం మీరే కొన్నారనుకోండి, ఎవరికైనా చెప్పాలనుకోండి విషయము వేరే వాళ్ళ గురించి అయినా అలాగా, అలాంటప్పుడు ఈ వాక్యాలను మీరు 5 వాక్యాలతో సింపుల్గా చెప్పేయచ్చు. దానికి సంబంధించినటువంటి వాక్యాలు ప్రజెంట్లో, పాస్ట్లో, ఫ్యూచర్లో. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం ఫస్ట్ సెంటెన్స్ ఇక్కడ మీరు చూడండి, ట్రాన్స్లేషన్ తెలుగు. నిన్న ఇంతకుముందు వీడియోలో మనం చేసిన దాంట్లో 61 వీడియోలో ఉంది ఇది. వారు నిన్న Car షోరూమ్కి వెళ్ళారు. వెళ్ళారు కాబట్టి జరిగిపోయింది కాబట్టి పాస్ట్లో ఇక్కడ మనం ఏం వాడతామంటే, ఎప్పుడు కూడా పాస్ట్లో మీకు తెలుసుగా వర్బు రెండో ఫామ్ V2 వాడాము ఇక్కడ. They went to car showroom yesterday. Go, went రెండో ఫామ్, వాళ్ళు షోరూమ్కి వెళ్ళారు. రెండో వాక్యం వచ్చేసి వారు నిన్న Car చూశారు. ఇది కూడా జరిగిపోయింది, నిన్నే చూశారు. అందుకని సీ బదులు మనం ఏం వాడాలి? సా వాడతాం, వర్బ్ రెండో ఫామ్. మీకు వర్బ్ ఫామ్స్లో రాశాను ఇవన్నీ, అది ఒకసారి పాత 2-3 వీడియోస్ చూడండి, వీటి క్రితంవి ఈజీగా అర్థమవుతుంది. Saw, they saw a car yesterday. వారు నిన్న Car చూశారు. మన మూడో తెలుగు వాక్యం వచ్చేసి వారు ఇప్పుడు Car కొంటారు. ఇప్పుడు Car కొంటారు, వారు షోరూమ్కి వెళ్తున్నారు ఇప్పుడే, వాళ్ళు Car కొంటారు అంటే ఏం చెప్పాలి? ఇప్పుడే జరగబోయే పని కాబట్టి ప్రజెంట్లో వాడాలి మనం, V1 వాడాము. ఇక్కడ చూడండి, they buy the car now అంటే అదే కార్ని ఇప్పుడు కొంటారు, అందుకని మనం ఇక్కడ the car అని వాడాము. ఓకే, అదనమాట. నెక్స్ట్ నాలుగో వాక్యం వచ్చేసి వారు Car రేపు తెస్తారు. ఇది రేపు అంటే ఫ్యూచర్ కాబట్టి బ్రింగ్ కానీ ఏదైనా కానీ బై కానీ ఏదన్నా కూడా దాని ముందర షెల్ కానీ విల్ కానీ వాడాలి. ఇక్కడ దేతో వాడుతున్నాం కాబట్టి మనం ఐతో మాత్రమే షెల్ వాడతాం, ఐవీతో. He, we, దేలతో will వాడాలి. అదే రూల్ ప్రకారంగా they will bring the car tomorrow. వారు రేపు Car తెస్తారు. ఇది ఈ వాక్యం, they will bring the car tomorrow. ఇక్కడ ఫ్యూచర్తో పాటు వర్బ్ ఫస్ట్ ఫామ్ వాడతాం, V1. Okay, next last sentence వచ్చేసి ఐదోది, వారు ఎల్లుండి Car నడుపుతారు అంటే డ్రైవ్. వారు Car ఎల్లుండి నడుపుతారు, డ్రైవ్. ఇక్కడ ఇది ఫ్యూచర్లో రేపు కదా మళ్ళీ, అందుకని they will drive the car day after tomorrow. ఎల్లుండి అంటే డే ఆఫ్టర్ టుమారో. ఇలా మీరు 5 వాక్యాలు పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయండి బాగా. జస్ట్ చూడండి మీరు, మళ్ళీ ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే. I hope you have understood this. You have to make use of all these present tense, past tense and past participle, and I hope that you can Perfectly just understand these all things by reading it once or twice or thrice. And if you have any doubts, మీకు ఒకవేళ డౌట్స్ ఉన్నట్టయితే please let me know in the comment box. Comment బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. మీరు బాగా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయండి ఇవన్నీ కూడాను. I think it's very easy for you. Once you practice, you'll be on track and you don't have any doubts, hesitation, any language fear. I can say surely you can learn very effective English, speak accurately and fluently. I wish you all the best. Have a nice day. Thank you, my dear students.